Welcome to R L thirteen news. కాలభైరవుడికి మౌళి అమావాస్య సందర్భంగా మహాభిషేకం. జీవీఎంసీ పరిధి అరవై నాలుగో వార్డు వాంబే కాలనీ శ్రీ దేవి భూదేవి సమేత వైకుంఠ వెంకటేశ్వర స్వామి ఆలయ ఆవరణలో కాలభైరవ స్వామికి మౌళి అమావాస్య సందర్భంగా మహా అభిషేకం, ప్రత్యేక హోమాలు, పూజలు ఆలయ ధర్మకర్త మంత్రి మంజుల ఆధ్వర్యంలో ఆలయ చైర్మన్ దొడ్డి రమణ నేతృత్వంలో జరిపించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా డెబ్బై నాలుగో వార్డు కార్పొరేటర్ తిప్పల వంశీరెడ్డి, డెబ్బై ఆరవ వార్డు వైసీపీ ఇన్ఛార్జ్ ఆలయ చైర్మన్ దొడ్డి రమణతో ఆలయ కమిటీ వారు హోమాలు జరిపించారు. ముఖ్య అతిథులు మాట్లాడుతూ అమావాస్య రోజు కాలభైరవకు ఎంతో ప్రీతికరమైన రోజు అని అన్నారు. ఈ రోజు స్వామివారిని కొలిస్తే కోరిన కోరికలు తీరుతాయని దృఢ సంకల్పంతో స్వామిని పూజ చేసి స్వామివారి కృపకు పాత్రులు అవుతారని అన్నారు. గాజువాక ప్రాంతంలో కాలభైరవ దేవస్థానం నిర్మించడం ఎంతో శుభదాయకమని కొనియాడారు. పరిసర ప్రాంత ప్రజలందరూ స్వామివారిని దర్శించుకుని వారి కోరిన కోరికలు తీర్చుకోవలసిందిగా ప్రజల్లో అభ్యర్థించారు. ఆలయ అభివృద్ధి కోసం విరాళాలు ఇచ్చే దాతలు ఆలయ కమిటీ వారిని సంప్రదించవలసిందిగా కోరడమైంది. రేపు అనగా గురువారం శ్రావణ నక్షత్రం వెంకటేశ్వర స్వామి జన్మ నక్షత్రం సందర్భంగా స్వామివారికి ప్రత్యేక అలంకరణ, మహాభిషేకం జరగనున్నది. ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసి స్వామివారి ఆశీస్సులు పొందుతారని భక్తజనాన్ని కోరడమైంది. ఈ కార్యక్రమంలో గణేష్ కుమార్, కాంట్రాక్టర్ రామకృష్ణ, పెంటకోట రాజు, ఆడారి సూరిబాబు, అండిబోయిన సన్ని, గొరుసు రామలక్ష్మి, హిమజ, నాగమణి మరియు ఆలయ కమిటీ సభ్యులు, కాలనీ భక్తులందరూ పాల్గొన్నారు.
ఈ రోజున పితృదేవతలకు అత్యంత ప్రీతికరమైనటువంటి అమావాస్య. ఇక్కడ మనం వెలిగించే దీపం ఏదైతే ఉందో వాళ్ళు స్వర్గలోక ప్రయాణం చేసేటప్పుడు వారికి కాంతియుతంగా దీపం వెలిగించినట్టుగా ఉంటుంది. అంతేకాకుండా అటు ఏడు తరాలు ఇటు ఏడు తరాలు కూడా జ్ఞానచక్షువులు ఏవైతే ఉన్నాయో విజ్ఞానప్రదమైనటువంటి వేద వేదపరమైనటువంటి జ్ఞానం అనేది మన గృహంలో మన గోత్రంలో వారందరూ కూడా సంప్రాప్తించి తద్వారా గ్రహదోష నివారణ కూడా నివారించబడతాయి. అదేవిధంగా నరఘోష, దృష్టి దోష, వాస్తు దోషాలు కూడా తొలగించిన మహా మహా దినం ఈవేళ బుధవారం నాడు అందరూ అమావాస్య పడిందంటే ఈ రోజున అత్యంత ప్రీతికరమైనటువంటి పితృదేవతలకి మహాగణపతి యొక్క ఆశీస్సులు ఉంటాయి. అలాగే కాలభైరవుని యొక్క హోమంలో ఎవరైతే పాల్గొంటారో ఆ హోమ విభూతి ఎవరైతే ధరిస్తారో ఆ హోమంలో నెయ్యి ఎవరైతే
నేతృత్వంలో ప్రతి అమావాస్య మన వాంబే కాలనీ వెలిసిన కాలభైరవ స్వామికి విశేషంగా మరి స్వామిగారి నేతృత్వంలో అభిషేకం కానీ హోమం కానీ ప్రతిష్టాత్మకంగా జరుగుతుంటాయి. మరి భక్తులందరూ కూడా నమ్మి విశ్వాసంతో భగవంతుడి మీద ప్రతి భగవంతుని మనం రోజు పూజిస్తాం. కానీ నెలకు వచ్చే అమావాస్యని కాలభైరవుని పూజించడం విశేష స్వామిగారు తెల్లవారి నుంచి చెప్తున్నారు. అందులో ఇది మనం మహాకుంభమేళ జరుగుతున్న సమయంలో ప్రత్యేకంగా చెప్పాలంటే ఆ సమయంలో వచ్చింది. అలాగే ఇందాక దొడ్రావును గారు చెప్పినట్టు సంవత్సరానికి మొదటి అమావాస్య మహాకుంభమేళం. ఈ యొక్క అమావాస్య విశిష్టత.
అంటే మన పితృలకి చనిపోయిన వారికి అంటే స్వామి, అంతే స్వామి, కాలం చెల్లిన వారికి, ఉన్నవారికి అందరికీ కూడా, ఉన్నా లేకపోయినా అందరికీ కూడా ఎవరైతే చేసుకుంటారో వాళ్ళందరూ కూడా వాళ్ళ తల్లిదండ్రులు కానీ, పూర్వీకులు కానీ, ఉన్నవాళ్ళు కానీ, పెద్దలు కానీ గౌరవించి చేసే ఒక హోమం అని చెప్పడం జరిగింది.
ఉన్నవారికి కూడా ఉన్నవారికి కూడా ఉన్నా లేకపోయినా పితృదేవతలకి
ఏదైనా సభ కాక మరి దొడ్డి రావణ గారు ఎంతో శ్రమపడి మంజుల గారు కానీ అందరూ ఇక్కడ భక్తులు వాంబే కాలనీ సహకరించిన వాళ్ళందరూ కూడా, రామలక్ష్మి గారు చాలామంది మాకు ఎప్పుడు పాల్గొన్న రామకృష్ణ గారు, గణేష్, తిరుపతి, చెన్నై, మన మా స- సత్యనారాయణ.
ఈరోజు గాజువాక నియోజకవర్గంలో భానుజీతోట వాంబే కాలనీ వెలిసిన శ్రీ వైకుంఠ వెంకటేశ్వర ఆలయంలో అమావాస్య సందర్భంగా కాలభైరవ స్వామి మహాహోమం, మహాశాంతి అభిషేకం చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు. అందులో ప్రత్యేకంగా మన వంశీరెడ్డి గారికి, అలాగే రామకృష్ణ గారికి, గణేష్ గారికి, ఆలయ ధర్మకర్త మంజుల గారికి, సేవకులకు, ఇక్కడ విచ్చేసిన మా తమ్ముడు సోదరి సన్ని గారికి, రామలక్ష్మి గారికి, సూర్యబాబు గారికి వచ్చి అందరూ కూడా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తూ ఆ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో పాటు కాలభైరవ స్వామి ఈరోజు మహాశివరాత్రి సందర్భంగా ముందుగా వచ్చినటువంటి అమావాస్య సందర్భంగా ఈ రోజు ఈ రోజు ఎవరైతే కాలభైరవ స్వామి విశిష్టలో పాల్గొంటారో, కాలభైరవ స్వామి సంబంధించిన వాటిలో హోమం, శాంతి హోమంలో పాల్గొంటారో ఆలయ కమిటీ.
ఈ యొక్క మౌలి అమావాస్య సందర్భంగా మరి ఎన్నో అమావాస్యలు వస్తూ ఉంటాయి. కానీ విశేషం ఏంటంటే ఈరోజు మౌలి అమావాస్య. మరి దీనికి ఎంతో విశేషమైన రోజులు. సంతానం లేనంటి వారికి, అలాగే వ్యాపార రీత్యా నడవలేనంటి వారికి, నరఘోష ఉన్నవారికి కూడా మరి పంతులు గారు పొద్దున్న మార్నింగ్ మార్నింగ్ అనౌన్స్మెంట్ కూడా చేశారు. అంతటి పర్వ పవిత్రమైన, అంతటి శక్తివంతమైన ఈ యొక్క అమావాస్య, ఏ అమావాస్యకి ఏ పూజ చేస్తే ఎలాంటి ప్రతిఫలం వస్తుంది అన్నది కూడా ప్రతి అమావాస్య కాదు, ప్రతి అమావాస్యకి కూడా శాంతి హోమం అన్నది, అలాగే భైరవ స్వామికి పంచామృత అభిషేకం అన్నది.